ప్రేమ మనస్సుకు సంబంధించింది. ఒక మనిషి సాధించలేను అని అనుకున్న పనులను సైతం సాధించేలా చేస్తుంది. సమాజంలో ఎంతో మందికి ఆదర్శంగా నిలిచేలా చేస్తుంది ప్రేమ అని చెప్పడానికి ఒక చక్కటి ఉదాహరణే ఒక అమర సైనికుడి జీవితం. శశిధరన్ నాయర్ సైన్యంలో మేజర్ స్థాయిలో దేశానికి సేవ చేస్తున్నాడు. పుణేకు చెందిన మేజర్ శశిధరన్ నాయర్ కశ్మీర్లో గూర్ఖా రెజిమెంట్లో ఆర్మీ అధికారిగా పనిచేస్తున్నారు. అయితే నాయర్ సైన్యంలో చేరకముందే ఓ యువతిని ప్రేమించాడు. ఆ యువతి పేరు తృప్తి. ఆమె ఎథెరోస్క్లీరోసిస్ అనే అరుదైన వ్యాధితో బాధపడుతోంది. ఈ వ్యాధి ఉన్న వాళ్లకు రక్త ప్రసరణ సరిగ్గా జరగదు. నరాల్లో అప్పుడప్పుడు రక్తం గడ్డగట్టుకుపోతుంది. ఈ విషయం తెలుసుకున్న నాయర్ కుటుంబ సభ్యులు ఆమెతో పెళ్లికి నిరాకరించారు. ఆమెను పెళ్లి చేసుకుంటే జీవితం నాశనం అవుతుందని వారించారు. నాయర్ మాత్రం ఎవరి మాట వినలేదు, వెనక్కి తగ్గలేదు. తాను ప్రేమించిన అమ్మాయిని మాత్రమే పెళ్లి చేసుకుంటానని అందరినీ ఒప్పించి తృప్తిని పెళ్లి చేసుకున్నాడు. అప్పటికే ఎథెరోస్క్లీరోసిస్ వ్యాధితో బాధపడుతున్న ఆమెకు పెళ్లైన కొద్ది నెలలకే వెన్నుభాగం పూర్తిగా చచ్చుబడిపోయింది. తృప్తి ఆరోగ్యం క్షీణించినా కూడా నాయర్ మాత్రం ఎప్పుడూ కుంగిపోకుండా తన భార్యకు సైతం ధైర్యాన్ని చెప్పేవాడు. ఎప్పుడైనా పార్టీలకు వెళ్తే ఆమెను వీల్ చైర్ లేదా ఎత్తుకుని ఆయా కార్యక్రమాలకు తీసుకుని వెళ్లేవాడు. ఉద్యోగరీత్యా సైన్యంలో పనిచేసే నాయర్ కాశ్మీర్లో మేజర్గా పనిచేస్తూ తన భార్య తృప్తి కోసం ఇంటికి వస్తూ ఉండేవాడు. కాగా రెండు వేల పంతొమ్మిది జనవరి రెండు వరకు సెలవుల్లో ఇంటి దగ్గర ఉన్న నాయర్ మళ్లీ విధుల్లోకి హాజరయ్యాడు. కానీ ఈసారి అనుకోని విషాదం చోటు చేసుకుంది. కాశ్మీర్లో ఘాతుకానికి ఒడిగట్టిన ముష్కరులను నిలువరించే సమయంలో వారి చేతిలోనే వీరమరణం పొందాడు మేజర్ శశిధరన్ నాయర్. ఈ విషయం తెలుసుకున్న నాయర్ భార్య తృప్తి కుప్పకూలిపోయింది. కన్నీరు మున్నీరయింది. ఆమె పరిస్థితిని చూసి చాలా మంది చలించిపోయారు. ఆమె బాధను ఎవరూ కూడా తీర్చలేరు అని, అలాంటి ఒక మంచి స్నేహితుణ్ణి కోల్పోవడం చాలా బాధాకరమని, అతని కుటుంబానికే కాకుండా నాయర్ మరణం తనతో పనిచేసిన వారందరినీ కలిచివేస్తోంది అని నాయర్ ప్రాణ స్నేహితుడు రోహిత్ చెప్పిన ఈ మాటలకు యావత్ భారతదేశం మొత్తం కన్నీరు పెట్టుకుంది. ఒక ప్రేమికుడిగా, ఒక భర్తగా, ఓ గొప్ప సైనికుడిగా బ్రతికిన ఈ వీర జవాన్ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం. ఇలాంటి వారిని చూసి దేశం పట్ల, సమాజం పట్ల, కుటుంబం పట్ల ఎంత ప్రేమగా ఉండాలో నేర్చుకుందాం. కొంతమంది ప్రేమ ఎప్పటికీ బ్రతికే ఉంటుంది. అలాంటి ప్రేమ కథలో నాయర్ తృప్తి ప్రేమ కూడా ఉంటుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.